హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సురేష్ అన్ని గారి ఆధ్వర్యంలో పెళ్లి రోజు జరుపుకుంటున్న వీర సంతోష్ రావు గారు శ్రీమతి మేరీ గారి పెళ్లి రోజు సందర్భంగా తణుకు డంపింగ్ యార్డ్లో చిన్నపిల్లలకి ఆహారం పెట్టాలని వారు చక్కటి ఏర్పాట్లు చేశారండి. మరి ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వీర సంతోషరావు గారికి శ్రీమతి మేరీ గారికి హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. ఈ కార్యక్రమానికి ఎంతగానో చక్కగా సహకరించి ఈ చిన్న బిడ్డలకి పేదవారికి ఆ ఆహారాన్ని పంపిణీ చేసినందుకు మరి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అలాగే మీరు ఎన్నో పెళ్లి రోజులు జరుపుకుని మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే మీలో ఇంకెవరైనా పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకోవాలనుకుంటే మా సురేష్ అన్ని గారిని సంప్రదించాలని కోరుకుంటున్నామండి. ఇంతటి చక్కటి కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన ఈ దంపతులకు అలాగే సురేష్ అన్న గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. Thank you. Happy married life Shri Veera Santosharao గారు శ్రీమతి మేరీ గారు.
ఘనమైనదిగా,
ముడిపడే దృఢమైనదిగా, విడిపడే వీలు లేనిదిగా,
కలలకే సాకారముగా, ఒకరికొకరు ఆధారముగా,
తల్లి స్థానంలో భార్యనుగా, తండ్రి స్థానంలో భర్తనుగా,
నాదనే స్వార్థము విడగా, మనదనే బంధము జతగా,
ప్రతిదినం తీగెలు లతగా, అల్లుకుపోయే చందముగా.
ఆ
పెళ్ళంటే దేహములు వేరైనా ఒక్కటిగా ఫలించే దైవ సంకల్పం.
పెళ్ళంటే ఇరువురు ఏకముగా తండ్రి పని జరిగించే గొప్ప అవకాశం.
ఇహలో కాలలో శూన్యం ఉండగా
దైవం తలచిన బంధం పెళ్ళిగా
మారెనుగా. పెళ్ళంటే దేహములు వేరైనా ఒక్కటిగా ఫలించే దైవ సంకల్పం.
పెళ్ళంటే ఇరువురు ఏకముగా తండ్రి పని జరిగించే గొప్ప అవకాశం.